హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏంట్రా బాబోయ్ ఈ కథ ఎప్పుడు రివీల్ అయిపోతుంది, అసలు మిథున మెడలో తాళి కట్టింది దేవా అనే ఎప్పుడు తెలిసిపోతుందనే సస్పెన్స్, ఇదంతా ఎప్పుడు తెలిసిపోయి ఈ పెళ్లి ఆగిపోతుందని ఎదురు చూసే ఆడియన్స్ చాలామందే ఉన్నారు. సో ఇక దేవా మిథున ఇద్దరు కలిసి ఉండాలి అనుకునే ఆడియన్స్ కూడా చాలామందే ఉన్నారు. బట్ డైరెక్టర్ గారు అనుకునేది అనుకునేదే జరుగుతుంది కదా, మనం అనుకునేది అస్సలు జరగదు కదా, అదే సీరియల్స్ అంటే. ఇక కాబట్టి ఇంకెన్ని రోజులు దీన్ని కొనసాగిస్తారో చూద్దాం. కాకపోతే ఈ డైరెక్టర్ కొద్దిగా బెటరే లేండి మిగిలిన సీరియల్స్తో పోలిస్తే నాకు తెలిస్తే, ఎందుకంటే చాలా ల్యాక్ చేసే డైరెక్టర్ చాలామంది ఉన్నారు. బట్ ఈయన కొద్దిగా పర్వాలేదు, దీన్ని షార్ట్ అండ్ స్వీట్లోనే కట్ చేసేస్తాడేమోని నాకైతే అనిపిస్తుంది. అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక మిథున అయితే ఇంటికి వచ్చి మొత్తం చెప్పేస్తుంది. ఏమని, ఇక దేవా దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళాడు రిషి. ఇక దేవాకే చెప్పాడు, ఎవడో నా మెడలో తాళి కట్టాడు, వాడిని ఎవరినో కనిపెట్టాలని చెప్పేసి రిషి దేవాకే చెప్పాడు. కాబట్టి ఈ సస్పెన్స్ని నేను అసలుకి తట్టుకోలేకపోతున్నాను నాన్న, ఇదంతా జరుగుతుంది. ఇక రిషి ఏమో దేవాకి ఇవన్నీ అప్పచెప్పాడు కాబట్టి ఇదంతా ఎట్లా క్లియర్ అవుతుంది, తనే తాళి కట్టాడని దేవా చెప్పలేడు కదా, మరి ఇదంతా తనకు తెలిస్తే ఇక రిషి ఎలా ఫీల్ అవుతాడో అని ఇదంతా మాట్లాడుతున్న టైంలో ఇక త్రిపుర వాళ్ళ తమ్ముడు ఆదిత్య వచ్చేసి తన మ్యారేజ్ ఫోటో అంటే దేవాది మిథున ఇద్దరి పెళ్లి ఫోటోని పోస్టర్స్గా అంటించమని చెప్పున్నాడు కదా, ఇవన్నీ అంటించడం అయితే ప్రతి గోడకి జరుగుతూ ఉంది, ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఇక ఇక్కడ త్రిపుర అయితే ఈ పెళ్లి ఎట్లయినా ఆపేసేయాలని చెప్పేసి మిథున ఎప్పుడైతే ఈ విషయం చెప్పిందో, ఓహో మంచిదే, ఇక మీరు ఎందుకు ఇంత దూరం దాస్తున్నారు అసలుకి, రిషికి అంతా విషయం చెప్పేసేయచ్చు కదా. రిషి ఏమో దేవాని ఒక పెద్ద ఆ వీరుల్లాగా, ఒక మంచి ఫ్రెండ్ లాగా, అంటే ఫ్రెండే, ఫ్రెండ్ కంటే ఇంకా మించి దైవంలాగా భావిస్తున్నాడు. తను ఏదంటే అది మంచి, ఏదంటే అది తప్పు అన్నట్టుగా చూస్తున్నాడు. మరి ఇప్పుడు తాళి కట్టింది దేవానే చెప్తే ఇంకా ఎన్ని గొడవలు అవుతాయి, అసలు పెళ్లి చేసుకుంటాడా, అసలుకి ఇదంతా ఎందుకు, ఇదంతా నా తమ్ముడినిచ్చి హ్యాపీగా పెళ్లి చేయొచ్చు కదా మిథునకి, నా తమ్ముడికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి అసలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు కదా, మీరు ఎందుకు మామయ్య ఇలాంటి పనులు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే ఇక ఇదంతా విని వీళ్ళంతా నువ్వు ఉండు త్రిపుర కామ్గాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మిథున కూడా లేదు నాన్న, ఇక వీళ్ళంతా కాదు, ఇక మీరంతా ఏం చెప్పినా నాకైతే నేనైతే వినను, నేనైతే రిషితో చెప్పేస్తాను అసలుకి నా మెడలో తాళి కట్టింది దేవానే అని చెప్పేసి, ఎందుకంటే ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను, అసలు ఎప్పుడు ఏమవుతుందో తెలియనటువంటి టెన్షన్ అయితే మొదలైపోయింది నాకు, ఎవరి ద్వారా తెలుస్తుందో అసలు ఏం జరుగుతుందో అన్న టెన్షన్ చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మళ్ళీ త్రిపుర వచ్చేసి, అవును మామయ్య అసలు ఇదంతా ఎందుకు, రేపు పెళ్ళైన తర్వాత ఒకవేళ రిషికి తెలిసిందనుకో దేవానే తన మెడలో తాళి కట్టాడని, అప్పుడు పరిస్థితి ఏంటి, మళ్ళీ ఏమవుతుంది కదా, మళ్ళీ మొదటికి వస్తుంది, అప్పుడు తనకి ఇష్టం లేదని చెప్పాడనుకో ఏం జరుగుతుంది, లేదు రేపు పెళ్ళి కాబోయే ముందు తనకు తెలిసినా కానీ అప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు కదా, మీరు కొద్దిగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి చెప్తున్న టైంకి ఇక పైనుంచి ఇక ఇక మిథున వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్గా లేదు నాన్న ఇదంతా పక్కన పెట్టేసి నేనైతే రిషితో చెప్పేస్తాను అసలు ఎవరు తాళి కట్టారో అని చెప్పి అనబోతున్న టైంకి పైనుంచి రిషి అయితే దిగి ఇలా చూస్తూ ఉంటాడంట మెట్ల మీద నుంచి. ఇక అందరూ షాక్ అయిపోతారు, అయ్యో ఎక్కడ వినేశాడో, దేవా పేరు వినేశాడేమో, ఇప్పుడు అయిపోయింది పరిస్థితి అని చెప్పేసి ఇక అందరూ షాక్లో ఉండగానే ఇక రిషి దిగేసి వచ్చి ఏంటి మీరంతా కలిసి ఏ దాని గురించో మాట్లాడుకుంటున్నారు కదా, ఆ మాట్లాడుకున్న విషయం ఏంటో నాకైతే అర్థమైపోయింది అనగానే ఇక పని అయిపోయిందిరా బాబోయ్, వీడు కూడా వినేశాడంటే ఈ పెళ్లి కూడా పెటాకులు అయిపోయిందని చెప్పేసి మనసులో హరివర్ధన్ అయితే అనుకుంటుంటాడు. ఏంటో నా బిడ్డ జీవితం అంతా ఇలాగే అయిపోతుంది అని అనుకున్న టైంకి ఇక మళ్ళీ రిషి వచ్చేసి ఏంటి కామ్గా అయిపోయారు, నన్ను చూడగానే కామ్గా ఎందుకు అయిపోతున్నారు, మీరు ఏ విషయం గురించి మాట్లాడుకున్నా నాకు అర్థమైపోయింది కదా, దాని గురించి మీరు మాట్లాడుకోండి పర్లేదు నేనేమి అనను అని చెప్పి అంటాడు. అదేం లేదు రిషి అసలుకి అని మిథునైతే చెప్పబోతున్న టైంలో కామ్గా ఉండు అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. ఎందుకు మావయ్య తనని ఆపుతున్నారు, అసలు తన మెడలో తాళి కట్టిన వాడి గురించి కదా మీరంతా మాట్లాడుకుంటుంది, అసలు వాడి గురించి చెప్పాలన్న ప్రతిసారి మీరు ఎందుకు ఆపేస్తున్నారు అనగానే అంటే పేరు వినలేదని అది అర్థమైంది, తాళి కట్టిన వాడి గురించి మాత్రమే మాట్లాడుతున్న విషయం అర్థమైంది కానీ ఆ తన పేరు ఏదో తెలియలేదని అర్థమయ్యి ఇక నువ్వు కామ్గా ఉండు మిథున అని చెప్పేసి అంటాడు. ఏంటి మావయ్య తన పేరు చెప్పబోతుంది కదా, ఎందుకు మీరు ఆపేస్తున్నారు, అయినా మీరు ఆపేసినంత మాత్రాన నేను ఊరుకుంటాను అనుకుంటున్నారా, అస్సలు ఊరుకోను, తనని ఇంత బాధ పెట్టిన వాడిని నేను అస్సలు ఊరుకోను, అందుకే నా ఫ్రెండ్ దేవాతో చెప్పాను వాడిని ఎవరినో కనిపెట్టమని, వాడు కనిపెట్టిన తర్వాత చెప్తాను వాడి సంగతి అంటే ఇక హరివర్ధన్ వచ్చేసి ఎందుకు రిషి ఇవన్నీను, మీరు హ్యాపీగా పెళ్లి చేసుకొని మీ పాటికి మీరు వెళ్ళిపోకుండా వీటన్నిటి గురించి నీకెందుకు అని అంటే అదేం లేదు మావయ్య, అసలు నా మీద నన్ను ఇంత బాధ పెట్టిన వాడిని ఊరికే అట్లా వదిలేస్తాను, అయినా నేనేం కొట్లాడను, కాకపోతే వాడికి వార్నింగ్ అయితే ఇస్తాను, కాబట్టి నేను నా ఫ్రెండ్ చూసుకుంటాం లేదంతా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో ఇంటిల్లి పాది పాపం సంతోషపడుతూ ఉంటుంది త్రిపుర, ఎక్కడ ఆగిపోతుందో వినేసి ఉంటాడేమోనని సంతోషపడి నవ్వుతున్న టైంకి మళ్ళీ ట్విస్ట్ లాగా పేరైతే వినలేదు కదా అందుకని ఎవరు చెప్పలేదు. ఇక హరివర్ధన్ అయితే రిషి వెళ్ళిపోయిన తర్వాత మీకందరికీ ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నాను, పెళ్ళి అయిపోయిన తర్వాత తనకు తెలిస్తే అది నేను చూసుకుంటాను, అంతేగాని దానికి ముందు మీ ద్వారా ఎవరైనా చెప్పారు అంటే మాత్రం అస్సలు బాగుండదు, అందరికీ ఒకేసారి చెప్తున్నానని చెప్పి వార్నింగ్ ఇచ్చేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మిథున మాత్రం దేవుణ్ణి తలుచుకుంటుండే, ఏంటి మహాప్రభు ఏంటి నా జీవితం ఇలా అయిపోతుంది, అసలు ఎప్పుడు తెలుస్తుందో నా టెన్షన్ని నేను భరించలేకపోతున్నాను, ఇన్ని అబద్ధాలు చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది దేవుడా అని చెప్పేసి దేవుణ్ణి అయితే వేడుకుంటూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళకు ఆ హౌస్ని అయితే చూపిస్తారు. ఇన్ని టెన్షన్స్ మధ్య కొద్దిగా కామెడీ సీన్స్ అయితే ఉండాలి కదా, మన కామెడీ అనగానే మనకు ఈ సీరియల్లో గుర్తొచ్చేది సూర్యకాంతం అలాగే రంగా, వీళ్ళిద్దరైతే గుర్తొస్తారు కదా. ఇక దేవా వాళ్ళ ఫ్యామిలీలో అందరం భోజనానికి కూర్చుంటూ ఇక రంగా వచ్చేసి అమ్మా నాకు భలే ఆకలేస్తుందమ్మా, అసలు కన్నం పెట్టు, నాకు అసలు కడుపులో ఎలకలు పరిగిస్తున్నాయి అని అంటూ ఉండగానే సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు వచ్చేసి రే నేను కాదురా ఈరోజు వంట చేసింది, నీ భార్య వంట చేస్తుంది, నీ కోసం ఏదో ప్రత్యేకమైన కూర చేస్తుందంట, ఉండు కాస్త, నేను నేనైతే పెట్టలేను, ఆవిడే వచ్చి పెడుతుంది అని చెప్పి చెప్పగానే, అమ్మా ఏందమ్మా నువ్వు ఇలా కక్ష కట్టవు, దానికి అసలు వంట చేయడమే రాకపోతే దాని చేత వంట చేపిస్తావు ఎందుకమ్మా నా ప్రాణాలు తీయడానికి అనంటే, లేదు లేదు లేరా, తను చాలా మంచి వంటకం ఏదో చేస్తుందంట, నీకోసమే చేస్తుందంట ప్రత్యేకంగానంటే, అమ్మా నువ్వు నన్ను చంపేదానికోసమే ఉన్నావు, అది నార్మల్గా పాలు కాయవే అంటే పాల ప్యాకెట్ని తీసుకోబోయి పొయ్యి మీద పెట్టి కాచే రకం, అంత బుర్రన్నది, అది వంట ఏం చేస్తుందమ్మా, ఈ రోజు నా పని అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ ఏమే ఏమన్నా చేసావా అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. ఇక అవునండి మీకోసము అసలుకి ఎంత రకమైన ఎట్లాంటి రకమైన కూర చేస్తున్నానంటే అసలు మీరు తినగానే అసలు అయిపోతారు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. అవునే నీ కూర తినగానే నేను మాత్రం ఖచ్చితంగా అయిపోతాను, అది పోతానో అసలుకి ఏమైపోతానో నాకు తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని వచ్చేసి, అదేంటి రంగా అలా అంటున్నావు, నీకోసమే ఎంతో ప్రేమగా చేస్తుందంట కదా, చూస్తుంటూ ఏం చేసుకొని వస్తుందంటే, వదినా నీకు కూడా తెలుసు కదా వదినా అది ఏం వంటలు చేస్తుందో ఎలా చేస్తుందో, మీరందరూ దానికెందుకు అప్పచెప్పారు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. సరే అని చెప్పేసి వచ్చేసా అని చెప్పేసి ఆ కూరని తీసుకొని వస్తుంది. ఏంటే ఏం కూర చేసావు, నేను కైలాసానికి పోతానా లేకపోతే అసలు పైకే పోతానా అంటే, ఎందుకండి మీరు అలా అంటారు, అసలుకి ఈ యొక్క వంట మాస్టర్ని అసలుకి మీరు గుర్తించట్లేదు, నేను ఎట్లాంటి వంటలు చేస్తానో మీకు తెలుసు కదా అంటే, సరే ఏం కూర చేసావంటే మూడు కూరలు కలిపిన ఒకే వంటకంలో మూడు కూరల్ని చేశాను అని చెప్తుంది. దాంతో వాళ్ళ అత్తయ్య వచ్చేసి, ఏంటి మూడు కూరగాయలతో ఒకే వంట చేసావంటే, లేదు లేదు ఒకే వంటలో మూడు రకాలైన కూరలు ఉన్నాయి అని చెప్పి చెప్తుంది. ఇక ప్రమోదిని వచ్చేసి, అదేంటి చాలా వింత కూరలాగుంది, అదేంటి నేను ఎక్కడా వినలేదంటే, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళంతా ఇలాంటివే చేస్తుంటారు, ప్రయోగాలు చేసే వాళ్ళంతా కూడా ఇలాంటి వంటలే చేస్తారు, మీకు అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, నన్ను చూసినప్పుడు మీకు అర్థమవుతుందిలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ అయితే ఇది ఉప్మా చేయమంటేనే అమ్మ ఒకరోజు పెళ్ళైన కొత్తలో ఆ ఉప్మాలో గంటి తీసేదానికి నేను పక్క వీధి నుంచి వెల్డర్ని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది, ఇప్పుడు వంటే అసలుకి ప్రత్యేకంగా మూడు కూరలు కలిపిన వంట ఒకటే అంటుంది, మరి అది ఏం చేస్తుందో అని చెప్పి అనుకుంటున్న టైంలో ఇక వాళ్ళ నాన్నగారిని కూడా వంటకైతే పిలుస్త అంటే భోజనానికి పిలుస్తుంది వాళ్ళ అమ్మగారు. సరే ఆయన వచ్చి కూర్చుంటాడు. ఈ డిస్కషన్ అంతా జరిగితే సరే ఆ కూర ఏదో వేయి అంటే, ఇక దాంట్లో ఫస్ట్ ఏం కూర కావాలంటే సాంబార్ కావాలా, సాంబార్లో కూరగాయల కూర కావాలా, రసం కావాలా, ఇట్లా మూడు చెప్తుంది. సరే ఆ కూరగాయల కూర వేయని చెప్తే ఆ కూరగాయలు మాత్రమే తీసి ఫస్ట్ వేస్తుంది అనమాట. ఇదేంటే కూరగాయలు మాత్రమే వేసావు, మరి సాంబార్ ఏదంటే సాంబారే కదా అని తిప్పి తిప్పి ఆ సాంబార్ని పోస్తుంది. సరే దీంట్లో రసం ఏది అని అంటే పైన తేటలు ఉంటాయి కదా దాన్ని పోసి ఇదేనండి రసం అని చెప్తుంది. అబ్బా ఏం చేసావని చెప్పేసి ఇకంతా నవ్వులాటగా అందరూ షాక్ అయిపోయి ఇదే ఇది తిన్నానంటే నేను చచ్చిపోవడం గ్యారంటీ అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ వదిన వచ్చేసి నాకు తెలిసి నువ్వు ఇలాంటి పనులే చేస్తావని నేను వంట చేశానులే, వేరే కర్రీ చేశాను అనగానే అబ్బా వదిన బతికించావు వదిన అని చెప్పేసి అందరు వేసుకొని తింటూ ఉంటే మామయ్య మీకు కూడా వేస్తాను మామయ్య అంటే అమ్మ లేదమ్మా నాకు కడుపు బాగాలేదు నేను ఆ కూర తినలేనులే అని ఆయన చెప్తాడు. బావగారు మరి మీకన్నా వేస్తాను బావగారు అంటే లేదమ్మా నాకు ఇంకా జీతమే రాలేదు, మందులు కొనుక్కునే స్తోమత కూడా నాకు లేదు కాబట్టి నాకు కూడా వద్దని ఆయన చెప్తాడనమాట. ఇలా ఫన్నీగా జరిగిపోతుంటే ఇక వాళ్ళమ్మ దేవా వాళ్ళమ్మ వచ్చేసి దేవా కూడా ఉంటే బాగుండు అందరితో పాటు అన్నం తింటాడు అని అనుకున్న టైంకి దేవా అయితే వస్తాడు. సరే రారా నువ్వు కూడా వచ్చి భోజనం చేద్దు అంటే లేదమ్మా నాకు ఆకలిగా లేదని చెప్పేసి వెళ్ళిపోతుంటాడు. ఇక ఏంటో వీడు అస్సలకి ఆకలిగా లేదు అంటున్నాడు అని చెప్పి రంగా వచ్చి అదేంట్రా చిన్నోడా నార్మల్గా ఇంటికి వచ్చిన వెంటనే నీకు ఆకలి ఆకలి అంటావు కదా, చేయి కూడా కడుక్కోకుండా మరి ఇప్పుడేంటి ఆకలిగా లేదు అంటున్నావు అని అంటూ ఉంటాడు. నాకు ఆకలిగా లేదని చెప్పాను కదా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ పెద్దన్నయ్య వచ్చేసి వీడేందో ఈ మధ్య అసలు ఆకలి లేదంటున్నాడు, ఏమీ మాట్లాడట్లేదు, ఏం జరుగుతుందో తెలియదు అనగానే ఇక సూర్యకాంతం వచ్చేసి మీకు అర్థం కావట్లేదా, ఒక మనిషికి ఆకలిగా లేదు అంటే కడుపు నిండా తినని వాడైనా ఆకలిగా లేదంటాడు, ఇంకొకటి మనసులో బాధన్న వాడైనా ఆకలిగా లేదంటాడు. ఈ రెండిట్లో ఇంకేది అనుకుంటున్నారు? మిథున మిథున మేడం వల్ల ఆలోచిస్తూ ఆలోచిస్తూ దేవాకి ఆకలే వేయట్లేదు అని చెప్పగానే వాళ్ళ నాన్నకి ఓకే వీడు ఇంకా వాళ్ళ భార్య గురించి ఆలోచిస్తున్నాడా అని చెప్పేసి సరే అని చెప్పేసి దేవా బయట వాకింగ్ చేస్తూ ఉన్న టైంలో తన దగ్గరికి వెళ్ళి రా దేవా వచ్చి కూర్చోంటే ఏంటి నాన్న లేదులే నాన్న మాట్లాడండి అంటే లేదు నువ్వు కూర్చో అని చెప్పి చెప్తాడు. అప్పటికే దేవా వాళ్ళ అంటే మిథున గురించి ఆలోచిస్తుంటాడు. తను I love you చెప్పింది, తన మెడలో తాళి కట్టింది, ఇవన్నీ ఆలోచిస్తూ డిస్టర్బ్ అవుతున్న టైంలో తనని చేయి పట్టి కూర్చోబెడతాడు. వాళ్ళ నాన్న ఏంట్రా నువ్వెందుకు ఆకలిగా లేదు, అసలు ఏం జరుగుతుంది నీ మనసులో అంటే అదేం లేదు నాన్న అంటే ఈ మిథున గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. ఆ అదేం లేదు నాన్న అంటే నిజం చెప్పు అనగానే ఎస్ నాన్న నాకు మిథున అంటే చాలా ప్రాణము, కానీ తన కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, తన లైఫ్ బాగుండాలనే నేను ఈ నిర్ణయం తీసుకున్నానని రేపైతే దాన్ని రివీల్ చేయబోతున్నాడు. దీని తర్వాత కథ ఏం జరుగుతుంది, ఆ పోస్టర్స్ అన్నీ వేశారు కదా, ఇవి అయితే మిథున వాళ్ళ అమ్మా నాన్న చూస్తారు. అలాగే ఇక్కడ భాను కూడా చూసి పెళ్లి విషయంలో చాలా గందరగోళాలు అయితే జరగబోతున్నాయి, ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఉండబోతున్నాయి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.